Bollywood love couple Vicky Kaushal, Katrina Kaif ఆదర్శ దాంపత్యం యూత్కి స్ఫూర్తిగా నిలుస్తోంది. కొత్త జంటలకు నిజంగా లైఫ్ గోల్స్ ని సెట్ చేస్తోంది ఈ జోడీ. విక్ క్యాట్ వీలున్నంతవరకు తమ లైఫ్ని జోయిఫుల్గా లీడ్ చేస్తోంది. ఒకరికోసం ఒకరుగా అన్యోన్యంగా ఈ జంట వెకేషన్స్లో ఆస్వాదిస్తున్న ఫోటోలు, వీడియోలు కూడా ఇంటర్నెట్లో చర్చగా మారుతున్నాయి. తాజాగా విక్ క్యాట్ బీచ్ వెకేషన్లో చిల్ అవుతున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇంటర్నెట్లో హీటెక్కిస్తున్నాయి. ఇది Vicky Kaushal 37వ పుట్టినరోజు సందర్భంగా Katrina Kaif ప్లాన్. భర్త విక్కీ కోసం కత్రినా అందమైన పుట్టినరోజు పోస్ట్ను కూడా షేర్ చేసింది. ఈ పోస్టులో రకరకాల ఫోటోలు దర్శనమిచ్చాయి. ఒక ఫోటోలో విక్కీ కెమెరా వైపు చూస్తూ నవ్వుతుండగా కత్రినా అతడి వీపుపై ముఖం ఆంచి లాలనగా కనిపించింది. `హ్యాపీ విక్కీ డే` అంటూ హార్ట్ ఈమోజీలను షేర్ చేసింది. ఈ పోస్ట్ పై కరీనా కపూర్, ప్రీతి జింటా స్పందించారు. రెడ్ హార్ట్ ఈమోజీలు, ఇంద్రధనస్సు ఈమోజీలతో జంటను ఉత్సాహపరిచారు. ప్రీతి జింటా `హ్యాపీ బర్త్డే విక్కీ` అంటూ కేక్, రెడ్ హార్ట్ ఎమోజీలు షేర్ రాశారు. దర్శకురాలు జోయా అఖ్తర్ `హ్యాపీ బి విక్కీ అని వ్యాఖ్యను జోడించగా, విక్కీ సోదరుడు సన్నీ కౌశల్ `క్యూటీస్` అని అన్నారు. Mini Mathur `happy happy happy to our Vicky` అని వ్యాఖ్యానించారు. విక్కీ తండ్రి శ్యామ్ కౌశల్ కూడా ఈ జంటకు విషెస్ తెలిపారు. తన కొడుకు జీవితంలో తనకంటే ముందుకెళ్తున్న తీరును చూసి తండ్రిగా ఈ ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన వ్యక్తిని అని ఆనందం వ్యక్తం చేశారు శ్యామ్ కౌశల్. ఒకప్పటి నటుడు విక్కీ, కత్రినా డిసెంబర్ 9, 2021న రాజస్థాన్లోని సిక్స్ సెన్సెస్ ఫోర్ట్ బర్వారాలో వివాహం చేసుకున్నారు. విక్కీ ప్రస్తుతం కెరీర్ బెస్ట్ ఫేజ్ని ఆస్వాదిస్తున్నాడు. ఇటీవలే విక్కీ చావా చిత్రంతో పాన్ ఇండియా విజయం అందుకున్నాడు. లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వంలో మాడాక్ ఫిల్మ్స్ బ్యానర్పై దినేష్ విజన్ నిర్మించారు. ఛత్రపతి సంభాజీ మహారాజ్ స్ఫూర్తిదాయకమైన జీవిత కథను తెరపై ఆవిష్కరించారు. తదుపరి విక్కీ సంజయ్ లీలా భన్సాలీ లవ్ అండ్ వార్లో అలియా భట్, రణ్బీర్ కపూర్లతో కలిసి కనిపించబోతున్నాడు. మరోవైపు కత్రిన బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటిస్తూ పెళ్లి తర్వాత నటిగా కెరీర్ని ఆస్వాదిస్తోంది.